Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఆది బ్లౌజ్తో మెజర్మెంట్ ఎలా తీసుకోవాలో చూపిస్తానండి. ఆది బ్లౌజ్తో మెజర్మెంట్ తీసుకోవడం రాని వారికి ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుంది, ఓకేనా? ఫస్ట్ అయితే నడుము లూజు తీసుకోవాలండి. నడుము లూజు హుక్స్ పట్టి ఖాజా పట్టి ఉంది కదా, ఇక్కడ నుంచి కొద్దిగా కొంచెం కొంచెం పట్టుకుంటూ నడుము లూజ్ అనేది కొలుచుకోవాలి. కాజా పట్టి కొలవద్దండి, ఈ కాజా పట్టిని కొలవద్దు, ఓకేనా? ఎంత? 30 వచ్చింది. 30 ఇందులో నాలుగవ భాగం, 30లో సగం, 30లో సగం 15, 15లో సగం 7.5, 17లో సగం 7.5 ఇంచులండి. నడుము లూజ్ ఎంత వచ్చింది? నడుము లూజ్ 30, ఇందులో నాలుగవ భాగం, నాలుగవ భాగం ఎంత? 7.5, 7.5 ఇంచెస్, ఓకేనా? నెక్స్ట్ పొడవు, ఆది బ్లౌజ్ని ఇలా ఫోల్డ్ చేసుకొని పొడవు, ఇక్కడ షోల్డర్ జాయింట్ ఉంది కదా, ఈ షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి బ్యాక్ డాట్స్ వరకు ఇలా పట్టుకోవాలి. గట్టిగా పట్టి లాగొద్దండి, ఇట్లా నార్మల్గా పట్టుకోవాలి. ఎంత? 14 ఇంచెస్ పొడవు, 14 ఇంచెస్. నెక్స్ట్ ఈ రెండిటిని, ఇవి కుట్లు అటు ఇటు జాయింట్ ఉన్నాయి కదా, ఇలా పట్టుకొని సగానికి మలిచి ఈ బ్యాక్ హైట్ అయితే కొలుచుకోవాలి. ఎంత? 4 ఇంచెస్, 4 ఇంచెస్ అండి.
బ్యాక్ నెక్ పొడవు 4 ఇంచెస్. పొడవు ఎంత వచ్చింది? 10 ఇంచెస్. బ్యాక్ ఇది నెక్ వచ్చేసి ఎంత వచ్చింది? 4 ఇంచెస్. అంటే ఈ నెక్ ఇక్కడ నుంచి ఇక్కడికి హైట్ ఎంత? 10 ఇంచెస్ అండి. 10 inches. Back neck 9, 10, 11 ఇలా బ్యాక్ నెక్ హైట్ ఉంటే మనం చెస్ట్ లూజ్ ఆధారంగా, నడుము లూజ్ ఆధారంగా చెస్ట్ లూజు తీసుకోవచ్చు. 9, 10, 11 బ్యాక్ నెక్ పొడవు 9, 10, 11 ఉంటే నడుము లూజ్ ఆధారంగా చెస్ట్ లూజ్ అనేది తీసుకోవచ్చు. 8, 7, 6, 5 ఇలా ఉంటే, ఇలా ఉన్న నెక్ పొడవు ఇలా ఉన్న వారికైతే చెస్ట్ లూజ్ అనేది ఆది బ్లౌజ్లో నుంచి తీసుకోవాలండి. ఓకేనా? నెక్స్ట్ సంక. సంక వచ్చేసి ఓన్లీ బ్యాక్ సైడ్న బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఈ సంకనే కొలవాలి, ఫ్రంట్ సైడ్ కొలవద్దు. ఎందుకంటే మనం లోతు అనేది తీస్తాం కదా, అందుకనే ఫ్రంట్ పార్ట్ అనేది కొలవద్దు. దీని సంక వచ్చేసి ఇలా కొంచెం కొంచెం పట్టుకుంటూ ఇలా ఎంత 8 ఇంచెస్ అయితే వచ్చింది, ఇలా తీసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఈ షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ డాట్ ఉంది కదా, ఇలా నార్మల్గా పట్టుకొని మెయిన్ డాట్ పొడవు ఎంతనో తీసుకొని ఖర్చుకి కొంచెం హాఫ్ ఇంచు కింద మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఉక్స్ పట్టి, కాజా పట్టి అండి. నెక్స్ట్ షేప్ బెల్ట్ కూడా అంతే, కింద ఒక హాఫ్ ఇంచు పైన ఒక హాఫ్ ఇంచు ఖర్చుల కోసం మార్కింగ్ అనేది చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్స్ అండి. హ్యాండ్ పొడవు ఇలా కరెక్ట్గా పట్టుకొని షోల్డర్ దగ్గర నుంచి హ్యాండ్ పొడవు ఎంతనో తీసుకోవాలి, 11 inches. Next hand loose Hand loose 5 inches. Next సంక డౌను. సంక డౌన్ ఎంత తీసుకోవాలంటే చిన్న సైజు వారికేమో 3 ఇంచెస్. చిన్న సైజు అంటే 30, 28, 29, 30 ఇవన్నీ చిన్న సైజులు అండి. 31, 32, 33, 34 ఇవన్నీ పెద్ద సైజు బ్లౌజులు. పెద్ద సైజు బ్లౌజులు సంక అనేది 3 ఇంచెస్ డౌన్ పెట్టుకోవాలి. 3 ఇంచెస్ డౌను హ్యాండ్కి అయితే. పెద్ద సైజు వారికి 3.5 inches down పెట్టుకోవాలి. నెక్స్ట్ ఏ సైజు వారికి చెస్ట్ లూజు నడుము లూజు ఆధారంగా ఎలా తీసుకోవాలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చిన్న సైజు వారికి అయితే 28, 29, 30 ఇవి చిన్న సైజు బ్లౌజులు కదా. నడుము లూజు ఎంతైతే వస్తుందో, ఎగ్జాంపుల్ ఈ బ్లౌజు ఎంత వచ్చింది 30. 30 అంటే చిన్న సైజు బ్లౌజ్. చిన్న సైజు బ్లౌజు నడుము లూజు 30, నాలుగవ భాగం 7.5 వచ్చింది. 7.5 ఇంచెస్. దీనికి 1 ఇంచు యాడ్ చేసుకోవాలి. 1 ఇంచ్ యాడ్ చేసుకుంటే 8.5, 8.5 ఇంచెస్ చెస్ట్ లూజ్ అనేది తీసుకోవాలి. పెద్ద సైజు వారికైతే 32 సైజ్ అనుకోండి, 31, 32, 33 ఇవి పెద్ద సైజు బ్లౌజులు కాబట్టి 32 ఎగ్జాంపుల్ అట్లా తీసుకుంటున్నా నార్మల్గా. 32 సైజు వారికైతే 32లో సగం 32లో సగం వచ్చేసి 16, 16లో సగం 8 అండి. నాలుగో భాగం 8 ఇంచెస్. 8 ప్లస్ చిన్న సైజు వారికేమో 1 ఇంచు తీసుకుంటే చెస్ట్ లూజ్ అనేది వస్తుంది. పెద్ద సైజు వారికైతే 1.25 అంటే 1.25 ఇంచెస్ కలుపుకుంటే చెస్ట్ అనేది వస్తుంది. 8 నడుము లూజు 8 ప్లస్ చెస్ట్ లూజు 1.25 1.25 ఇంచెస్ అనేది కలుపుకోవాలి. 9.25.
9.25 ఇంచెస్ కలుపుకుంటే చెస్ట్ లూజ్ అనేది వస్తుంది. నెక్స్ట్ నెక్ షోల్డర్ ఏ సైజు వారికి ఎంతెంత తీసుకోవాలో చెప్తానండి. నెక్ షోల్డర్ చిన్న సైజు వారికి అయితే నెక్ షోల్డర్ వచ్చేసి 5 ఇంచెస్ తీసుకోవాలి. పెద్ద సైజు వారికి నెక్ షోల్డర్ వచ్చేసి 5.5 ఇంచెస్, 5.5 ఇంచెస్, 5.5 ఇంచులు తీసుకోవాలండి. చిన్న సైజు వారికి నెక్ వచ్చేసరికి 2 ఇంచెస్ అనేది నెక్కు తీసుకోవాలి. షోల్డర్ వచ్చేసరికి 3 ఇంచెస్, 3 ఇంచెస్ అనేది షోల్డర్కి తీసుకోవాలి. నెక్స్ట్ పెద్ద సైజు వారికి నెక్ వచ్చేసరికి 2.5 ఇంచెస్, షోల్డర్ వచ్చేసరికి 3 ఇంచెస్. ఏ సైజు వారికైనా 3 ఇంచెస్ షోల్డర్ అనేది తీసుకోవాలి. నెక్స్ట్ 9, 10 ఇది అర్థమైంది కదండి. Back neck height, back neck ఇది బ్లౌజు, ఇది పొడవు, ఇది వచ్చేసి రౌండ్. ఈ నెక్ సైజు 9, 10, 11 అట్లా ఉంటే ఎంత తీసుకోవాలి? 9, 10, 11 ఉంటే నడుము లూజ్ ఆధారంగా చెస్ట్ లూజ్ అనేది తీసుకోవచ్చు. 8, 7, 6 ఇలా ఉంటే ఆది బ్లౌజ్లో నుంచి కంపల్సరిగా చెస్ట్ లూజ్ అనేది తీసుకోవాలి. ఇదొకటి. మీకు నేను చెప్పినవన్నీ అర్థమైందనే అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకుంటే ప్లీజ్ కమెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.